Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, అయితే నిన్న చెప్పినాం కదా, మనం ఇక్కడ మన జాగా పట్టుకున్న జాగా కోసం అయితే మనం పైపులు తీసుకొచ్చినాము అండ్ పైప్ బెండలు తీసుకొచ్చినామని చెప్పి చెప్పినా కదా, డ్రిప్ పైపులు దానికి సంబంధించిన సామాను కూడా తీసుకొచ్చని చెప్పినా కదా. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే బెండలు ఇక్కడ కనిపిస్తున్నాయి. నిన్నటి వీడియోలు చూసుంటారు మీరు ఆల్రెడీ. ఇక్కడ చూసుకోవచ్చు ఈ పైప్ బెండ, ఈ 2 ఇంచ్ సైజ్ అనమాట, 63 mm పైప్ ఇది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది 63 mm ఇది. అంటే ఫుల్ క్వాలిటీ కాదు, నిన్న కూడా చెప్పిన అదే విషయం, అంత బ్రాండింగ్ ఏం కాదు. ఇప్పుడు నా దగ్గర బ్లేడ్ లేదు, ఏం లేదు, ఇది ఎంత ఈజీగా ఇప్పగలుగుతున్నా చూడండి. నేను ముడిప్ప ఏమి ఇప్ప, దీన్ని కట్ చేసే విధానం ఇలా కట్ చేస్తున్నా చూడండి. నేను డిఫరెంట్గా చేస్తా వర్క్. మళ్ళీ నేను ఒక్కనే ఉన్నా కదా, ఒక్కనే బెండ్ ఇప్పుతా చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో. ఇది ఒక 70 మీటర్ల బెండ్ ఉంటుంది. ఆ 70 మీటర్ల బెండ నేను ఎంత ఈజీగా ఇప్పగలుగుతున్నా మీరు చూడొచ్చు ఆల్మోస్ట్. ఇంకొకటి ఏంటంటే ఈరోజు మొత్తం ఈ డ్రిప్ ఫిట్టింగ్ అండ్ వాటర్ ఇప్పేదాకా ఆల్మోస్ట్ వీడియో మొత్తం కంప్లీట్గా చూడొచ్చు ఈరోజు. ఎందుకంటే ఎలా చేస్తే బాగుంటుందని చెప్పేసి అది మీకు ఈరోజు చూపిద్దామని చెప్పేసి నేనైతే ఈ వీడియో తీస్తున్నాను అనమాట. సో గైస్, ఇప్పుడు నా దగ్గర ఒక పొట్టే ఫస్ట్ అంటే నేను చేతితో మూడితో ఇప్పిన, అంటే ఇది ఒక విధం, అంటే ఒక్కొక్కసారి మనకి ఏమైనా అవైలబుల్ లేనప్పుడు బెటర్ ఉంటుందని చెప్పేసి మీకు ఈ ఆప్షన్ చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది ఉంది కదా ఫ్రెండ్స్, మనం ముడిప్పకుండానే నేను ఇగో ఇప్పుడు ఇది ఉందా, ఇప్పుడు ఇట్లా వేసుకున్నామా మనం, ఇగో ఒకదానికి వేసుకున్నాం మనం, ఇట్లా ఒకదానికై రెండింటికైనా సార్ మన పర్లేదు. ఇట్లా ఇట్లా వేసుకున్నామా, ఇట్లా కాలు పెట్టాలి ఇట్లా, ఇది వర్క్ కంప్లీట్. ఇది తెగిందా, ఇది అయిపోయింది, ఓపెన్ అయిపోయిందా, ఇట్లా అనిపిస్తుంది కదా, ఇట్లా ఈజీగా ఉంటుంది అన్నట్టు వర్క్. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇట్లా మనము కొన్ని టెక్నికల్గా నేను చూపిస్తాను చెప్పిన కాబట్టి మీకు 100% నేను చెప్పి చూపిస్తాను మీకు అందరికి. ఎందుకంటే ఇది చాలా ఇప్పుడు ఒకసారి మనం ఏదో ఫ్లో లెక్క వస్తాం బైక్ మనం, ఇవి లేవనుకో అప్పుడు ఎట్లా, అందుకే ఇట్లా నేను ఆలోచన చేసి ఇట్లా చేస్తాను అనమాట. సో బాగుంది కదా ఇలా వర్క్ అయితే. పైప్ బెండ కూడా ఇప్పే విధానం కూడా ఉంటుంది. కొంతమంది ఆగమాం ఇప్తే ఏమవుతుందంటే, ఇట్లా బెండ చుట్టవే అవకాశాలు ఉంటాయన్నమాట. దాన్ని ఇప్పే విధానం కూడా కొంచెం ఉంటుంది. నేను ఒక్కనే ఇప్పి చూపిస్తాను ఇప్పుడు ఇది. మీకు తీసినా సరే ఫ్రెండ్స్, ఇంకా చూసుకోవచ్చు మన పైప్ అయితే తిప్పినాము, అక్కడ దాకా వెళ్ళింది 70 మీటర్లు. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ 70 మీటర్లు అని 70 mm అంటే ఆల్రెడీ మనం 70 మీటర్లు తీసుకొచ్చిన పైపు. ఇప్పుడు ఇది మనకు ఎందుకంటే ఆ పొజిషన్లోకి అయితే పెట్టేస్తా, పొజిషన్లో పెట్టేస్తే ఇప్పుడు ముందుగా ఎందుకు ఇప్పినా అంటే కొంచెం సొట్టల్లాగా రింగుల్లాగా ఉంటాయి కదా, థిక్నెస్ అనేది తగ్గుతుంది అనమాట. ఇప్పుడు ఎండకు అయితే అప్పటికి హోల్స్ చేసుకుంటే మనకు కరెక్ట్ అయితే. ఇప్పుడు ఇదే చల్ల టైంలో హోల్స్ చేస్తే ఏమంటే కొంచెం క్రాస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే అక్కడిక్కడ లాస్ట్కి మనం సెట్ చేసుకొని ఒక రౌతులాగా ఒక బరువులాగా పెట్టామనుకో అట్లే కరెక్ట్ ఉండిపోతుంది అనమాట. అప్పుడు మనం హోల్స్ కొట్టుకుందాం, మనకు 10 తర్వాత కొట్టాలి హోల్స్ బాగా వస్తాయి. ఎండ అప్పుడు ఎక్కువ అవుతుంది కదా, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడైతే నేను పైప్ అయితే గుంజుకోబోతున్నట్టు మన పొజిషన్గా తీసుకుపోతున్నా. ఆ 70 మీటర్లు కూడా ఒక్కరిని గుంజొచ్చు ఈజీగా, నో ప్రాబ్లం. ఇట్లా మొత్తంలో వాన దేవుడు చేసుట్లా మనం ఇంత కష్టపడాల్సి వస్తుంది అనమాట. వాన కరెక్ట్ కొడితే ఇప్పుడు ఈసారి డ్రిప్ వేయాల్సిన అవసరం ఉండకపో మనకు నిజానికి చెప్పాలంటే.
ఫ్రెండ్స్ చెప్పినా కదా ఇప్పటిదాకా అయితే మనం పైప్ బెండ వరిసినాము అన్నమాట. పరుసుడు అయిపోయింది, కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఏం చేసినామంటే ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఇగో మనకి ఎల్లో కలర్లో ఇక్కడ ట్యాప్స్ కనిపిస్తున్నాయి కదా, ఇగో ట్యాప్స్ అనమాట ఇవి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనము డ్రిప్ ఓలేసే మన బిట్టు ఉంటుంది అనమాట. ఆ బిట్టుతోటి ఓలేసి ఒక వాచర్ పెట్టి ఈ టూ సైడ్ ఏమంటారు, ఇగో నీకు చూపిస్తా ఒకసారి క్లారిటీగా. ఏమంటారు నల్లలు అనేది మనకు ఇది మనకు ఓపెన్ ఫిట్టింగ్ కాబట్టి మనకు ఏం చేయాలంటే ట్యాప్స్ అనేది రెండు రకాలు తెచ్చుకోవాలని చెప్పేసి మేము ప్లాన్ తోటి తీసుకొచ్చినాం అనమాట. చూసుకోవచ్చు ఇక్కడ ఇదేమో మనం పైప్ మీద కనెక్ట్ చేస్తున్నాం కదా, ఇక్కడ ఒక ట్యాప్ ఉంది, ఇక్కడ ఒక ట్యాప్ ఉంది కదా. ఇది కావాలంటే ఇక్కడ దింపుకోవచ్చు, ఇది కావాలంటే ఇది దింపుకోవచ్చు. అంటే ఇది ఎక్కువ ఎవరికి ఉపయోగపడుతుంది అంటే వాటర్ తక్కువ పోసే బోర్లకు అయితే చాలా ఉపయోగపడుతుంది అని చెప్తున్నా. ఎందుకంటే మనకు నీళ్ళు తక్కువనే అనుకో, ఒక 10 నల్లాలు అంటే 10 నల్లాలు, 20 అంటే 20, 50 అంటే 50, అంటే మన బోర్ పోసే విధానానికి సంబంధించిన కాడికి ఉంచుకోవచ్చు అని చెప్పేసి పనిచేస్తా అని చెప్తున్నా. సో ఇది మనం ఎందుకు యూజ్ చేస్తున్నామంటే సంపు మోటరే కదా, ఒక్కసారి మనకు చేను మొత్తం పోవాలంటే ఇప్పుడు ఇది ఎకరం జాగాకు ఒక్కసారి మనకు గేట్ వరకు డైరెక్ట్ కలెక్షన్ ఇస్తున్నాం అనమాట. అయితే కింది కలెక్షన్ ఉంది కదా, ఇటు అటు రెండు దిక్కులు ఒకసారి మనకు ప్రెషర్ పెడితే ఒకసారి వర్కౌట్ అయితే కాకపోవచ్చు. I mean అంటే దోయించలేను కదా, మోటార్ తక్కువ వస్తాను కాదు నా పాయింట్. వాస్తవానికి ఏంటంటే మనది వచ్చేది దోయించు నుంచి మనకు వాటర్ వస్తున్నాయి. అప్పుడు మనకి ఎన్ని కావాలంటే అన్ని రావు, అక్కడ కొన్ని ఎక్కడ లూజ్ వాటర్ పెట్టాల్సి వస్తుంది. సో అందుకోసమే ఈ ట్యాప్స్ పెడుతున్నాం. ఒకసారి కింది బందుకు మొత్తం ట్యాప్స్ బంద్ చేసి మీది బందుకు వదిలిపెట్టామనుకో, ఎందుకంటే ఎక్కువ జాలు ఉంది కాబట్టి ఈజీగా వెళ్ళిపోతాయి. తర్వాత కింది బందుకు మనం ఇవన్నీ మీది బంద్ మొత్తం క్లోజ్ చేసుకొని కింది బందుకు ఓపెన్ చేసుకుంటే ఈజీ మెథడ్ అనమాట. సో అందుకే ఈ ట్యాప్స్ యూజ్ చేస్తున్నాం. ఒక్కొక్క ట్యాప్ వచ్చేసి 8 రూపీస్ పడుతుంది అనమాట. ఇది మనకు వచ్చేసి టూ సైడ్ కాబట్టి నార్మల్గా మనకు గాడికి పోయినాక సింగిల్గా వంకనే పెట్టినాము. ఇంకా ఇప్పుడు ఈ డ్రిప్ బెండర్ కూడా వరుస్తాం కొద్దిసేపు అయినాక, అది కూడా చూద్దాం. అట్లే ఇప్పుడు ఇక ఇవన్నీ చేసుడు అయిపోయినాయి అనమాట. అంటే ఈ ట్యాప్స్ వేయడం ఇదంతా వర్క్ అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ నడిచే వర్క్ ఏంటంటే మనకు ఈ బ్లాక్ కలర్ పైప్ నుంచి పీవీసీ పైప్కు జాయింటింగ్ నడుస్తుంది. ప్లస్ అది లాస్ట్కి ఎండింగ్ కూర్చోవాలి కదా, వాటర్ మనకు బయటకు రాకుండా, దానికోసం కూడా ఒక ప్రయత్నం చేస్తున్నాం అనమాట. చూసుకోవచ్చు అక్కడ. ఇప్పుడు ఇట్లే పెడతావా ముక్క? ఇప్పుడు ఇట్లే ఫిక్స్ చేస్తావా దీనికి?
దీన్ని ఇట్లే ఫిక్స్ చేయాలి.
ఇది ప్రెషర్ అయితే గట్టిగా ఉంటుంది మోటరు.
ఏ గట్టిగానే ఉంటుంది.
నాది సంప్ మోటార్ అవుతున్నా.
సమ్ మోటార్ గట్టిగా ఉన్నా కానీ దీని ప్రెషర్కేమో పోదు.
తీసినా అదే దాన్ని తీసిన, దీన్ని ఓపెన్ చేసి పెట్టి నేను అట్లా అంటావని. ఇగో మొత్తం వెళ్తుంది. దీనికి క్యాప్ కావాలి కదా ఇప్పుడు. ఇగో మన షార్ట్ డబ్బు ఉందా, షార్ట్ డబ్బా కింది షార్ట్ డబ్బాలో ఇలాంటి మూతుంటుంది థ్రెడ్డింగ్, అది తీసుకురాపు. ఈ పైపు మనకు కొంచెం ఎక్కువ ఉంది కదా, ఈ కొంచెం జాయింట్కు మనము జాయింట్ చేయలేం కాబట్టి దీన్ని మనము ఆ వంక వేస్ట్ కావద్దంటే దీన్ని ఒక విధంగా చేసే విధానం ఉంటుంది అనమాట. ఇక్కడ మనం ఫస్ట్ సొల్యూషన్ పెట్టుకున్నాం కదా, అగ్గిపెడితే దాన్ని ముట్టిస్తే గరం అవుతుంది. గరం కాగానే మనం దాన్ని తీసేయచ్చు. చూపిస్తా. స్కూల్ అది.
హలో.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పైప్ మనం దీనికి జాయింట్ వేస్తాం కాబట్టి దీనికి కొంచెం సొల్యూషన్ పెట్టి దీన్ని కాలువాలన్నమాట. కట్టుకో చూస్తారు కదా, దీనికైతే మనం ఫస్ట్ దీనికి సొల్యూషన్ పెట్టుకోవాలన్నమాట. ఇట్లా
వెళ్తలే వారి.
వెళ్తే పీక్తే ఎందుకు అట్లే ఉన్నది అట్లే ఉందా పీక ఉన్నది కడింతే కడింతే దింపొచ్చు కావాలంటే. ఇడుస్తావా నీళ్ళు ఇప్పుడు? ఇప్పుడు
బోరు వస్తుందా?
పోస్తుంది అలాడు వస్తే నీళ్ళు ఇటు పోతలేవా కిందికి? ఇటు పోతున్నాయి కింది మనకు.
ఇది ఎటు పోతున్నాయి ఇప్పుడు?
ఇట్లా బంద్ చేసుకుంటే ఎక్కువ వస్తాయి. ఆలు నల్లాలు పోస్తున్నాయి అన్నీ. ఇంకా అయితే పెచ్చలు ఎక్కువ పెడితే అన్నీ వస్తాయి నీళ్ళు.
కాలువరు తీసుకోవాలా?
ఏమో కొన్ని కొన్ని తీసి చూపిక అంతే. సో మన వర్క్ మొత్తం సక్సెస్ అయిపోయింది, అన్ని నల్లాలు ఏదో వస్తున్నాయి కదా. ఇప్పుడు మనం చేసే ప్రజెంట్ వర్క్ ఏంటంటే బెండలు వరుస్తూ మనం కాలువలో వేసుకుంటే నీళ్ళు కూడా వచ్చేయచ్చు, ఇక్కడ ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, మరి బెండలు కూడా వరుద్దాం. ఇక చెప్పినా మొత్తం వర్క్ అంతా అయిపోయింది. ఇప్పుడు బెండలే వరుసలు ఉంటుంది. ఇగో స్టార్ట్ చేసిన బెండలు ఫస్ట్ బెండ ఒకటి ఇప్పుతున్నాము. 7 బెండలు ఇచ్చిన మొత్తము. ఒక్కొక్కటి వచ్చేసి 550 గజాలు ఉంటాయి అన్నమాట. ఇవి 750 గజాలు అంటే మనకు మీటర్ల వైపు చూస్తే 460 గజాలకు 460 మీటర్లకు వస్తుంది అనమాట. ఇప్పుడైతే బెండలు తిప్పుతున్నాం మనం. ఇవన్నీ రింగులు రింగులు పోరా బాయ్. ఫుల్ స్ట్రాంగ్ ఉంది కానీ బాయ్ అదే. ఎట్లా కట్ చేస్తారు? గడ తీసుకొని కట్ చేస్తారు జర వెళ్ళొద్దా నాకు బ్లేడ్ నాది కదా. ఓకే
నేను పెట్టాలి ఇక.
పెడదాం ఉన్నాయి రమేష్ దాంట్లో పైప్ గీడు ఉంది మరి.
గుంజు గుంజు.
ఇటు రావాలి అది గుంజే.
అదైతే మనుషులు.
గుంజు.
ఆ రింగులు దింపు లేక, రింగులు దింపు లేక, రింగులు ఫోల్డింగ్స్ పోతాయి. ఇట్లా ఇట్లా దింపు చేయలే మీద గత పెద్ద ఎందుకు కట్టుకుంటున్నావు? అటు గుంజుకుంటున్నావు, పైపు చేదుకుంటున్నావు. ఇది టైట్ గుంజుదాం ఓకేనా? ఇగో గట్టిగా పట్టుకో. 1 2 3 స్టార్ట్. ఇగో <laughs> ఇట్లా ఓకే, అట్లే పట్టుకొస్తే పట్టుకో, రింగులు పోతాయి. ఓకే ఓకేనా? ఇంకా పంపించాలా?
ఇట్టే గుంజు.
చూడు
ఇంకా గుంజు.
ఇగో ఇట్లా మంచిగా కడిగేయాలి. ఇట్లా చూస్తున్నావా? ఇగో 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 ఇట్లా పట్టుకొని ఇక్కడ కడిగేసానికి ఏమో కథ చేస్తారు, మంచి స్టైల్ కడైతే పైపు ఏమైంది? ఇగో దాన్ని మెల్లగా ఇగో దాన్ని కనెక్ట్ చేస్తే అయిపోయి, ఇట్లా కడిగేస్తే అయిపోయి. ఇగో ఇగో ఇట్లా ఎండ కొడుతుంది మంచిగా వస్తుంది. ఇంకా బట్టర్ అదే నువ్వు ఇప్పుడు ఇది పెట్టలేదా పప్పి? ఇది రంగు రంగులింటి కాడ రాగి చెట్టు పొలము కాడ ముందరున్న పట్టు రేఖ 10 ఒక్కల ఎరా జోగులల్లా ఇంకటి పాపం లేదు రాజు. ఈ మీ ఇద్దరికి 4 బెండలు విక్తే అయింది. మీ ఇద్దరు 4 అంటే కిందానికి 3 పోతాయా?
ఒక బెండ తక్కువ అవుతుంది.
ఏ
ఒక బెండ తక్కువ.
పడుతుందా? ఇవి మీ ఇద్దరికి 4 ఐదు నీ అబ్బా. ఇవి 12, ఒక రెండో బెండ్ ఇప్పుడు అంతే.
ఇప్పుడు ఎన్నోది ఇప్పుడు ఇది
ఇది రెండో బెండ నడుస్తుంది, రెండో బెండ నడుస్తుంది.
రెండోదే కదా, కానీ మూడు పడుతుండొచ్చు.
చూడబ్బా, ఇగో స్టార్ట్ 1, ఇగో స్టార్ట్.
మధ్యలో ఒకటి పోతుందా కాలువ? అసలు పోతుంది కదా.
ఏం పోదు కానీ. చూడు గుంజానా ఇట్లా? సాలా సాలా షేర్ ఖాన్, సాలా షేర్ ఖాన్ ఇంకొంచెం గుంజాలా? స్టాప్.
ఎందుకు పాప?
పప్పి పప్పి అంటున్నా. ఫ్రెండ్స్ అయితే వచ్చేసి మనం డ్రిప్ పైపులు వరుస్తామని చెప్పినాం కదా. ఇక పర్వంగా పర్వంగా మనకు వచ్చేసి 7 బెండలు మన దగ్గర ఉంటే ఒక్కొక్కటి 550 గజాలు. ఆ గజాల పరంగా చూసుకుంటే మనకు మీటర్ల పరంగా చూసుకోవాలంటే ఎంత అవుతుందంటే ఒకటి వచ్చేసి 460, 470 అట్లా వస్తుందని చెప్పినా కదా. గంతే 460 అయితే ఒకటి వస్తట్టుంది. మనకు ఒక్క పైపులు వచ్చేసి ఈ మీది బంద్ పరిచినప్పుడు ఏమో ఒక్క దాంట్లో 14 నుంచి 13 అట్లా వచ్చినాయి. ఇటు ఒక 7 బెండల మొత్తంలో ఇంకొక 15 తోకలు బాకీ అటు సైడ్ మనకు ఇంకా తక్కువ పడుతున్నాయి అటు. ఇంకొక 2 బెండలు అయితే అయిపోతుంది అనమాట. ఈ ఎకరానికి అంటే ఇది ఎకరం అంటే ఎకరం ఉండదు, 37 గుంటల జాగా అనమాట. 37 గుంటల జాగాకు మనకు వచ్చేసి ఇప్పటికీ అమౌంట్ అయితే అమౌంట్ విషయానికి వస్తే ఇప్పటికి 16,000 చేంజ్ అయినాయి అనమాట. మనకు ఒక బెండ్ వచ్చేసి చెప్పిన కదా 1600 ఒక బెండ అట్లాంటి మనకు వచ్చేసి 7 తెచ్చినాం అనమాట.
అస్థి పైపు ఇవన్నీ నల్లాలు ఇవంతా కలిపి ఇప్పటిదాకా 16,000 చేంజ్ అయినాయి. ఇప్పుడు మళ్ళీ ఒక 3200 అయితే మనకు ఒక 2 బెండలు వస్తాయి అనమాట. ఆ 2 బెండలు తీసుకొచ్చి పరిస్తే ఇక నాకు తెలిసి 15 ఉన్నాయి. 15 అంటే గదే ఒక్కొక్క దానికి 8 వస్తున్నాయి కాబట్టి ఒకటి తక్కువ పడుతుంది. ఈ వీటిలో అడ్జస్ట్మెంట్ చేస్తాను అనుకుంటున్నా. మొత్తములో అయితే ఇంకా ఓవరాల్గా నాకు తెలిసి ఒక 20,000 బిలోలా ఒక ఎకరానికి ఈజీగా డ్రిప్ వేసుకోవచ్చు అతి తక్కువ ఖర్చులో. ఇలాంటి పైపులు వాడితే మనకి ఏంటంటే ఒక మంచి ఒక 5-6 పంటల దాకా కూడా తీసుకోవచ్చు. మరీ పేపర్ డ్రిప్ వాడుకున్నాం అనుకో ఒక 3-4 పంటల కంటే ఎక్కువ యూజ్ చేయలేము. ఎందుకంటే మొక్కజొన్న పంటకు పనికిరాదు అంటున్నాం. ఎందుకంటే అది ఏర్లు అలాంటివి మనకు పైప్ పొంటి వచ్చేస్తాయి కాబట్టి అవి తీయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నేను అంటున్నా. ఇట్లా మనం గట్టిగా గుంజితే సాగి డ్యామేజ్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి పేపర్ డ్రిప్ తోటి. దీంతో కొంచెం స్టిఫ్గా ఉంటుంది కాబట్టి రింగ్ డ్రిప్ కాబట్టి ఇది కొంచెం సేఫ్టీ ఉంటుందని చెప్పేసి నేను కొంచెం బెనిఫిట్గా ఆలోచించాను అనమాట. ఎవరైనా ఇట్లా జాగా పట్టుకొని ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు చేయగలుగుతాం మేము చేస్తాం అనుకుంటే ఏడాదికి ఒక 2 పంటలు అనుకోర్రి, ఏడాదికి 2 పంటలు లెక్క ఒక 8 పంటలు ఈజీగా తీసుకోవచ్చు అని చెప్పేసి నేను ఒక 3-4 ఏళ్ళు చేసినాం అనుకో మనకు ఒక 8 పంటల దాకా తీసుకోవచ్చు. సో అప్పటిదాకా కూడా మంచి వర్క్ చేస్తుంది. ఒకవేళ అప్పటికి మనకు వర్క్ మంచి చేయకపోతే డ్రిప్ సేవర్ మందు ఉన్నది కాబట్టి మనకు టెన్షన్ దండగా ఆ డ్రిప్ సేవర్ మందు వాడుకొని మనమైతే దీన్ని సాగు చేసుకోవచ్చు అని చెప్పేసి నాకు అనిపించింది అనమాట. సో గాయస్ ఇదంతా రేపు మనం కంప్లీట్గా అంటే దీన్ని మనం సెటిల్మెంట్ చేసి ఇంకా పైప్ లైన్ టైట్ చేసేసి ఫిక్స్ చేసి లీలీట్స్ పెట్టినాక ఏ విధంగా ఆడుతున్నాయి మనకు మంచి వర్కౌట్ అవుతుంది అయితే ఇంకొక ఫుల్ వీడియో తీస్తా, దానికి కూడా ఫుల్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఈరోజు వచ్చేసి ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే అంతవరకు బాయ్ బాయ్, జై జవాన్ జై కిసాన్.